ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు మనం తెలుసుకునేది గురుస్థానంలో రేఖ చూసుకుంటే కనుక కొంతమందికి ఆధ్యాత్మికంగా ఆలోచన ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా దీన్ని మతిస్థిమిత రేఖ అంటారనమాట. మతిస్థిమిత రేఖ అంటే సహజంగా కొంతమందికి ఏంటంటే మతి స్థిమితం అంటే ఒక చోట ఆలోచన ఉండదు, ఇక్కడ మాట్లాడుతూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తుంటారు. అదేవిధంగా ఎక్కడెక్కడో ఇక్కడ ఆలోచిస్తూ మైండ్ మొత్తం పాడు చేసుకోవడం జరుగుతుంటుంది. కొంతమందికి ఒంట్లోకి వచ్చేసి ఊగిపోవడాలు, దేవతలు వచ్చారని అంటే దీన్ని మతి స్థిమిత రేఖ అంటారు. అంటే మతి స్థిమితం బాగుందా లేదా అనేది ఈ రేఖ ద్వారానే తెలుస్తుందన్నమాట. అయితే కొంతమంది ఎంతమంది వచ్చినా ఒకటే సమాధానం చెప్పగలుగుతారు. వాళ్ళకి ఎప్పుడు కూడా హస్తంలో ఇలా నిలువు రేఖలు ఉండటం వల్ల మంచి మేధస్సు, మతి స్థిమితం కూడా బాగా మంచిగా అన్నింటిలో కూడా బాగుంటుంది, స్థిమితంగా ఉంటుంది. చాలా అందరితో బాగా మాట్లాడతారు, అందరితో సఖ్యంగా ఉంటారు, అందరితో కలిసిపోతారు. అయితే ఇదే ప్లేస్లో కనుక చాలామందికి ఇక్కడ ఒక రేఖ కనుక ఇలా ఉంటే, అడ్డరేఖ ఉంటే కనుక వారికి కొద్దిగా మైండ్ పరంగా ఇబ్బంది ఉంటుంది. అంటే పిచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, అనవసరంగా మాట్లాడడం. ఒక విషయం జరిగింది ఇక్కడ అనుకోండి, చిన్న విషయానికి 100 విషయాలుగా ఎత్తడం, ఎప్పుడో జరిగిపోయిన వాడిని ఎత్తుకొని అంతా కూడా గొడవలు పడుతూ ఉండటం, ఇలాంటి రేఖ ఉంటే అది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. అయితే ఇది కాకుండా చాలామందికి కొంతమంది నా మతం అనే, మీ మతం ఏం లేదు, నా మతం, అది ఏ కులమైన ఏ మతం అయినా సరే నాది అనేది ఎక్కువగా చూపించే వాళ్ళకి ఈ యొక్క రేఖ అనేది బాగా డార్క్గా రెండు ఉంటాయన్నమాట. ఇలా ఉంటే మతాభిమానం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళ సొంత విషయం ఎక్కువగా కూడా 10 మందికి తెలియజేస్తూ ఉంటారనమాట ఆ రేఖ ఉంటే. అయితే దీనిలోనే ఇలా గనక నిలువుగా రేఖలుండి ఇక్కడ డార్క్గా అడ్డంగా ఉంటే సమ్మతం, ఎక్కువగా అన్ని మతాలు బాగా కలిసి ఉండాలి, అందరూ బాగుండాలి, సఖ్యంగా ఉండాలి అని చెప్పి ఆలోచించే రేఖ అన్నమాట. ఈ నిలువు రేఖలు ఉంటే ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా దీన్ని సంబంధించింది ఈ స్థానంలో కొన్ని కొన్ని శుభ అశుభ చిహ్నాలు బట్టే మనకి గురువు యొక్క ప్రభావం అనేది తెలుస్తుందన్నమాట. గురుస్థానంలో కనుక ఈ యొక్క రేఖ ఉంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలామందికి ఈ విధంగా తెలీదు. దీన్ని త్రికోణాకారం అంటారు. ఈ రేఖ ఉంటే కనుక మనకి ఎవరు కూడా ఎన్ని రకాల ప్రయత్నించినా, నరదృష్టి అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, తాంత్రికం అవ్వచ్చు, ఏదైనా సరే ఈ రేఖ కనుక ఉంటే ఇతనికి ఏది అబ్బదు, ఇతనికి ఏది జరగదు. అంటే గాలి సంబంధించింది చాలామంది భయపడుతుంటారు, నాకేదో అయిపోయింది. అలాంటి వారికి ఈ విధంగా ఈ రేఖ కనుక లేకపోతే ఖచ్చితంగా ఎవరికి ఏమీ కాదు. ఆ రేఖ ఉంటే వాళ్ళకి ఏది కూడా ఎంతమంది ప్రయత్నించినా ఏం కాదనమాట. దాన్ని బట్టి అర్థం అనమాట. చూసాం కదండి, ఈ హస్త సాముద్రికంలో చాలామందికి ఏంటంటే ఈ గురుస్థానంలో ఈ గురువు సంబంధించింది, లేదంటే ఈ స్థానంలో ఈ స్థానంలో ఏ స్థానంలో అయినా రేఖలు మారుతాయంటే ఖచ్చితంగా దీనికి ఒక ప్రక్రియ ఉంటుంది. ప్రతిరోజు ప్రాతకాల సమయంలో అంటే పొద్దున పూట, ఉదయం పూట లేచి స్నానం చేసి అన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా నివృత్తించుకున్న తర్వాత చేతికి ఆవు నెయ్యి కానీ భస్మం కానీ రెండింటికి రాసుకొని నా చేతిలో ఉన్న రేఖలు, అది హృదయ రేఖ అవ్వచ్చు, శిరోరేఖ అవ్వచ్చు, జీవిత రేఖ అవ్వచ్చు, ఇలా వేల రేఖలు ఉంటాయి. కాబట్టి మనకి ఏదైతే లోపం ఉందో ఆ రేఖ సంబంధించిందంతా కూడా నివృత్తి అయిపోవాలి. అంటే చాలామంది మనకి ఈర్ష్య కానీ అసూయ కానీ కలుగుతూ ఉంటుంది. అలాంటి రేఖలు కూడా అదేవిధంగా మన మీద మంచి జ్ఞానం ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకుంటే సంతాన రేఖ ఉంటుంది, సౌభాగ్య రేఖ ఉంటుంది, వివాహ రేఖ ఉంటుంది, విద్యారేఖ ఉంటుంది. ఇదే విధంగా స్నేహిత రేఖ, బంధురేఖ, ఈ రేఖలన్నీ కూడా నివృత్త అంటే నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఆచరించాల్సింది సూర్య నమస్కారం చేసుకొని సూర్యుడు ఎదురుగా స్వామికి మనకు తోచినంత విధంగా ఓం నమో భగవతే సూర్యనారాయణ నమః, అంతకన్నా మించిన మంత్రాలు అవసరం లేదు. ఇలా చదువుకొని భక్తి శ్రద్ధలతో ఖచ్చితంగా స్వామి నాకు నేను ఇంతమందిని నమ్ముతున్నాను, నేను ఇంత చేస్తున్నాను అందరికీ, కాబట్టి వాళ్ళందరి సపోర్టు నాకు అందాలి అని మనస్ఫూర్తిగా మరి సూర్య నమస్కారం చేసుకుంటే కనుక సత్ఫలితం శీఘ్రంగా వస్తుంది. 6 నెలలు పడుతుందన్నమాట మన హస్తంలో రేఖలు మారడానికి 6 మంత్స్ ఖచ్చితంగా పడుతుంది. అంటే ప్రతిరోజు మనం చేయాల్సిందే. మన స్నేహితులు నమ్మాం, మరి వాళ్ళు మోసం చేస్తుంటే కనుక ఆ ఎఫెక్ట్ లేకుండా, అదేవిధంగా వాళ్ళతో మనకి తెంచుకోలేం కనుక వాళ్ళు మనతో మంచిగా ప్రయాణం చేయడానికి, మంచిగా సాగించడానికి, అదేవిధంగా బంధువులు కూడా మనతో మంచిగా ఉండటానికి, విద్య బారాడానికి, అదేవిధంగా అన్ని విధాలుగా అన్ని రేఖలు కూడా మంచి స్థితిలో ప్రయాణం చేయడానికి ఖచ్చితంగా ఇది సత్ఫలితాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఆచరించండి, అందరూ కూడా అద్భుత ఫలితాన్ని పొందండి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.